ఉత్తరం చూద్దామండి. ధరణి గారు విశాఖపట్నం నుంచి రాస్తూ ఉన్నారు. మాఘమాసంలో చేయవలసిన దానాలు ఏమిటి అని.
మాఘమాసంలో సువర్ణదానం చాలా గొప్పది. మాఘమాసంలో కురుక్షేత్రంలో అమావాస్య నాడు, పూర్ణిమ నాడు, అష్టమి నాడు, నవమి నాడు, చతుర్దశి నాడు, శివరాత్రి నాడు కృష్ణుడంతటి వాడు సువర్ణం దానం చేశాడు. కాబట్టి గొప్ప దానాల్లో కల్లా దానం సువర్ణం. రెండవది భూదానం. ఎంతో కొంత మనకు తోచింది. గోచర్మం అంతా అని చెప్పాడండి. ఆవు చర్మం చిట్లిపోతే ఎంత ఉంటుంది, అంత దానం చేసినా చాలుడు భూదానం. అంతేగా ఇప్పుడు హైదరాబాద్లో ఖైరతాబాద్ ప్రాంతంలోకి వచ్చి గోచర్మం అంత స్థలం దానం చేయడం అంటే మన పని అయిపోయినట్టే. కాబట్టి ఎందుకు చెబుతానంటే పూర్వకాలంలో మన గురించి తెలుసు కనుక ఎంత దానం చేసినా పర్వాలేదన్నారు. జలదానం, ఛత్రదానం, గొడుగు దానం చాలా మంచిది. మాఘమాసంలో గొడుగు చెప్పులు కలిపి దానం చేస్తే అటువంటి వాడు అస్సలు నరక మార్గంలో ప్రయాణం చేయడని మార్కండేయ పురాణంలో ఉంటుంది. గొడుగు చెప్పులు దానం ఇచ్చునతడు పోవడట్టి త్రోవ అని మారణ గారు అనువాదం చేస్తాడు. గొడుగు చెప్పులు మాఘమాసంలో దానం చేస్తే నరక మార్గంలో నేల మీద నడవకుండా పై మార్గంలో ఆకాశ మార్గంలో పెడతాట. మంచిది. ఇంకా మంచిది ఏమిటి? వస్త్రదానం ఒకటి. ఇవన్నీ యథాశక్తిగా చేయమన్నారు. బంగారం దానం చేయడానికి శక్తి లేని వాళ్ళు అప్పు చేసి మాత్రం దానం చేయకుండా ఇత్తడి దానం చేసినా పర్వాలేదు, వెండి దానం చేసినా పర్వాలేదు, ఏమీ లేకపోతే మట్టి పాత్ర దానం చేసినా పర్వాలేదు. లోభం మాత్రం చెయ్యకూడదు. వీటిల్లో మీకు తోచింది చేయండి. ఇలా చెప్పాం కదా, బంగారం చేయలేకపోతే వెండి, వెండి కాకపోతే ఇత్తడి, ఇత్తడి లేకపోతే మట్టి చేయమన్నారు గురువుగారు. ఐసరి మధ్యాహ్నం అందరూ మట్టి చేస్తే మళ్ళీ శక్తి ఉన్నవాడు చేస్తే పాపం. విత్తశాఠ్యం నకారయేత్, పిసిరిగొట్టుతనం మాత్రం చూపించరాదు. శక్తిని అనుసరించి దానం చెయ్యండి.